హాయ్ ఎవ్రీవన్, అందరికీ ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా పక్కనే ఉన్నటువంటి హై స్కూల్ పిల్లలు మా కాంపౌండ్లో చక్కటి రంగోలీస్ అయితే వేయడం జరిగింది. చూస్తుంటేనే కళ్ళకి చాలా ఆనందంగా అనిపించింది. ఆ కలర్స్ వేయడం, వాళ్ళు చేసేటువంటి పద్ధతి చాలా ఓపిక్గా రంగులు వేస్తూ చాలా అందంగా తీర్చిదిద్దారు. అండ్ ఇక మా పిల్లలు జెంట్స్ అబ్బాయిలు అయితే కనుక ఖచ్చితంగా కైట్స్ ఎగరేస్తాం మిస్ అనేసరికి వాళ్ళు కూడా చక్కగా ఆ స్కూల్ ఎన్విరాన్మెంట్ అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి సంక్రాంతి కళ అనేది కనిపించింది. ఇక ఈ ముగ్గుల్లో ఎస్పెషల్గా ఒక పాప వేసినటువంటి ముగ్గు అయితే నాకు చాలా అట్రాక్టివ్గా అనిపించింది. ఇదే ఆ ముగ్గు. ఎంతో ఓపిక్గా జల్లెడతో చాలా సాఫ్ట్గా చాలా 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 బాగా వేసింది. నిజంగా పిల్లల్లో ఇంత టాలెంట్ ఉందా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి చూసినప్పుడు. అందరికీ అన్ని టాలెంట్స్ ఉండాల్సిన అవసరం లేదు, బట్ టాలెంట్ ఉన్న వాళ్ళని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఇక్కడ ఇంకొక అద్భుతమైన టాలెంట్ ఉంటుంది చూడండి. సో అంటే అందరి పిల్లలు ఒకలానే ఉండరు, బట్ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. మీకు ఎవరైనా తెలిస్తే ఇలాంటి వాళ్ళు.